ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ 1వ తేదీ లోపు సింహరాశి వారికి అదృష్టయోగం. ఈ పేరుగల స్త్రీ కారణంగా గతంలో ఎప్పుడూ చూడని మార్పులు చూస్తారు. 100% జరగబోయేది ఇదే. అక్టోబర్ 1వ తేదీ లోపు సింహరాశి వారికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరికి ఏ స్త్రీ కారణంగా వీరికి అదృష్ట దేవత వీరి తలుపు తట్టబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నంబర్ 8096448525.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి వారికి సమయం అంతా కూడా మేలు జరుగుతుంది. పేరుగల స్త్రీ కారణంగా వీరి జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా ఊహించని రీతిలో ఈ సమయంలో మారబోతుంది. కీలకమైన వ్యవహారాల్లో అధికారుల నుండి మీరు ప్రశంసలు పొందుతారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రుల ద్వారా మీకు మేలు జరుగుతుంది. సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి చదవడం మీకు ఇంకా చాలా శక్తిని, విజయాన్ని కూడా అందిస్తుంది. అదృష్టయోగం బలంగా ఉంటుంది. స్వల్ప కృషితోనే ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగం, వ్యాపారంలో విజయాలు, కొత్త నిర్ణయాలు కూడా మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. భూయోగం, వస్త్రప్రాప్తి, గృహ నిర్మాణ యోగం కూడా కలుగుతుంది. సమాజంలో గౌరవం, కీర్తి పెరుగుతాయి. కొందరు మీ యొక్క సహనాన్ని పరీక్షించినప్పటికీ కూడా శాంతంగా వ్యవహరించాలి. వారాంతంలో ఈ రాశి వారికి అంతా శుభం జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. ఈ సింహరాశి జాతకులకు ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ సింహరాశి జాతకులకి ఈ సమయంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సింహరాశి జాతకులకు ఈ సమయం అంతా కూడా అనుకూలను తెచ్చేటటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారు చెడు పరిస్థితులు అనేవి ఎదుర్కోవడానికి అనవసరమైన అహంకారాన్ని విడిచిపెట్టి కుటుంబ సభ్యులతో చక్కగాను మరియు దయతో సంభాషించడం ముఖ్యం. ఇది సమస్యలను పరిష్కరించడంలో సహాయం చేస్తుంది. వైవాహిక విషయాలకు సంబంధించి సమయం మీకు చాలా జాగ్రత్తగా మరియు అవగాహనతో పరిస్థితులు అనేవి నిర్వహించాల్సి రావచ్చు. మీ యొక్క వివాహ జీవితంలో సంభావ్య సమస్యలను నివారించడానికి గౌరవప్రదమైన ప్రవర్తనను నిర్వహించడం చాలా అవసరం. ఆర్థిక పరంగా ఈ సమయం లాభగ్రహానికి అధిపతి అయిన బుధుడు ఈ నెలలో ఎక్కువ భాగం బలహీనంగా ఉంటాడు. సారాంశంలో అక్టోబరు నెల ఆదాయపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ నెల అర్ధభాగంలో గణనీయమైన లాభాలు పొందవచ్చు. అక్టోబరు నెల రాశిఫలం 2025 ప్రకారం అక్టోబరు కొంత పేలవమైన ఆరోగ్య ఫలితాలను ఇవ్వవచ్చు. మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉదయం మరియు సాయంత్రం నడవడానికి ప్రయత్నం చేస్తే మేలు. ఈ రాశి జాతకులు జాతకం ఏ విధంగా మారబోతుంది? సింహరాశి వారికి ఏ పేరు గల స్త్రీ కారణంగా మీకు అదృష్టం పట్టబోతుంది అంటే, సింహరాశి వారికి తెలుగు అక్షరం మాతో మొదలయ్యేటటువంటి పేరు ఉన్నటువంటి స్త్రీ కారణంగా మీకు రాజయోగం అయితే మీరు అనుభవిస్తారు. ఆ స్త్రీ కారణంగా మీరు గతంలో ఎప్పుడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూపిస్తారని చెప్పడంలో సందేహం లేదండి. సింహరాశి జాతకులకు ఈ సమయం అంతా కూడా బాగుంటుంది. ఈ రాశి జాతకులకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అనిపిస్తుంది. మీరు కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించినట్లయితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. అన్ని విషయాల్లో కూడా మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. సింహరాశి జాతకులకు మానవత్వం పైన, మంచితనం పైన అంతులేని అభిమానం అయితే ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం వీరు ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. ఇతరులు కష్టాల పాలు కాకుండా వారి బాధ్యతలు తన భుజాలపైన వేసుకునే సహాయం చేస్తారు. దీన్ని వీరు అదునుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేస్తారు. అయితే సింహరాశి వారికి స్వాభిమానం ఏమిటి అంటే మోసం చేట, నమ్మించి నట్టేట ముంచుట, కపట ప్రేమ చూపుట వీరి స్వభావం అయితే కాదు. అందరూ వీరి మాటకు లోబడి ఉండాలి అని వీరు అందరికన్నా తెలివైన వారిమని వీరి గట్టి నమ్మకము. ఈ రాశి వారు ఒక ఆదర్శవంతమైనటువంటి స్త్రీని వివాహమాడి ఆమెను ఒక ప్రేమ దేవతలాగా ఆరాధించవలననే ఆదర్శమైతే వీరికి ఉండదు. అయితే ఈ రాశి వారికి ఆశాభంగము కలిగించిన త్వరపడి ఆ దేశంలో ఎవరినో ఒకరిని వివాహం చేసుకొని వీరు ఆశించిన ప్రేమతత్వము లభించినప్పుడు జీవిత సౌధము కూలిపోయినట్లుగా వీరు బాధపడే అవకాశాలు ఉంటాయి. సింహరాశి వారికి స్త్రీ జనాకర్షణ అధికంగా ఉంటుంది. వీరి ఆవేశముచే ఆకర్షింపబడిన కొందరు స్త్రీలతో సులభంగా ప్రణయ కలాపములు ఏర్పరచుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యత ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలు తమ యొక్క సంతానం క్రమశిక్షణలో పెట్టుట, వారిని చదువులో తీర్చిదిద్దుట వీరికి వెన్నతో పెట్టిన విద్య. సింహరాశి వారికి వ్యక్తిగత వృత్తికి సంబంధించినటువంటి అన్ని శాఖల్లో కూడా వీరికి అనుకూలంగా ఉంటాయి. బాధలో ఉన్నవారిని రక్షించే వృత్తుల్లో, శాఖల్లో వీరు రాణిస్తారు. ఔషధము, రసాయన ద్రవ్యములు, వస్తు ప్రదర్శనశాలలు, టూరింగ్ ఏజెంట్లుగాను పనిచేయడానికి వీరికి సరిపడిన వృత్తులని చెప్పాలి. అయితే అంతేకాదు, వాగ్దాటి ఉపన్యాసము, సాహిత్యము, శాస్త్ర బోధనకు సంబంధించినటువంటి సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించినటువంటివి వృత్తుల్లో వీరు రాణిస్తారు. మొత్తం మీద సింహరాశి వారు ఉద్యోగముల కన్నా కూడా వ్యాపారంలో బాగా కలిసి రాణిస్తారు. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: మక నక్షత్రం వారు వైడూర్యాన్ని ధరించండి. ఒక శనివారం రోజున మధ్య వేలుకు వెండిలో పొదిగిన వైడూర్యాన్ని ఒక గణపతి దేవాలయంలో గణపతి అష్టోత్తరం చేయించుకుని ధరించాలి. అలాగే ఉలవలు దానం ఇవ్వాలి. ఉత్తర ఫల్గుని నక్షత్రంలో జన్మించిన వారు వజ్రాన్ని ధరిస్తే మీకు మేలు జరుగుతుంది. ఒక శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మి కుంకుమార్చన చేయించి అలసందలు దానం చేసి ఉంగరపు వేలుతో బంగారంలో పొదిగిన వజ్రాన్ని ధరించాలి. ఉత్తర ఫల్గుని నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున శివాలయంలో శివునికి అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి బంగారంలో పొదిగిన కెంపును ఉంగరపు వేలుకు ధరించాలి. ఈ సింహరాశిలో జన్మించిన వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: మక నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. పూర్వ పాల్గొని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను ధరించాలి. ఉత్తర పాల్గొని నక్షత్రం వారు ద్వాదశముఖి రుద్రాక్షను ధరించవచ్చు. చూసారు కదండి, ఈ సింహరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఈ సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వీరు స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో తనకంటూ ఒక గుర్తింపు రావాలి అని వీరు ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా చాకచక్యంతో తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వీరికి ఎక్కువ లౌక్యంగా ఉంటుంది. ఈ సందర్భంలో ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో కూడా వీరికి బాగా తెలుసు. చూసారు కదండి, సింహరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.